7:30 నుంచి 9:30 దాకా బిగ్ బాస్ లైవ్ అప్డేట్ అనమాట ఇది. ఇక్కడ మ్యాటర్ ఏంద్రా అంటే, సో భరణి గారి బర్త్డే కాబట్టి సో పవన్ వచ్చి మీకు నేను ఏమైనా ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రూట్స్ ఏమైనా అంటే, లేదు ఫ్రూట్స్ కాఫీ ఇవ్వండి బ్లాక్ కాఫీ అని అన్నారు. సరే బర్త్డే తను వచ్చి తనంతగా తను వచ్చి నేను ఇస్తానన్నప్పుడు ఎవరైనా ఆ ఛాన్స్ వచ్చినప్పుడు అడుగుతారు కదా. బట్ ఆయన బ్లాక్ కాఫీ ఎడిటర్ కాబట్టి ఆయన ఫ్రూట్ ఇద్దాం అనుకున్నా, సరే అది ఇవ్వండి ఇది ఇవ్వండి, బట్ బ్లాక్ కాఫీ అయితే ఇవ్వండి అని అడిగారు. సరే ఓకే. పవన్ శ్రీజ అని అడిగారు, ఓకే అంది. ప్రియా గారు నాకు ఓకే అంది. మర్యాద మనిషి, అసలు నువ్వు మర్యాద లేని మనిషివా, అసలు నువ్వు కావాలని ల్యాక్ చేస్తున్నావా, అసలు నీలాంటి పనికి మాలినోడు ఎందుకు పోయిండు అనేది నాకు అసలు అర్థం కాలేదు. పవన్ కళ్యాణ్ అడిగాడు. అండ్ మాస్క్ మ్యాన్, అసలు ఈ విషయంలో నాకు మాస్క్ మ్యాన్ గొప్పడు అనిపించి, ఓకే అండి పర్లేదని. వాము ఎంత ఎంత అసలు ఈయన మైండ్ సెట్ నాకు అసలు గజనీ కన్నా మరి డేంజర్గా ఉన్నాడు ఈ మనిషి. ఇక్కడ మర్యాద మనిషి గురించి అసలు మర్యాద మనిషి కాదు, ఆ ఒక మనిషి గురించి మాట్లాడేసుకుందాం మనం. వచ్చాడు, అసలు ఎంతసేపు ల్యాగ్ చేస్తున్నాడు. మీరు ఇస్తే ఇచ్చుకోండి, మీరు ఓనర్సే కదా, మీరు ఇస్తే ఇచ్చుకోండి, పర్లేదు. మొన్న నేను బనానా ఇచ్చాను నాకు నెగిటివ్గా వచ్చింది, మరి నిన్న అది ఇచ్చాను నెగిటివ్గా వచ్చేసింది. ఆ బ్లాక్ అంటే బర్త్డే అన్నప్పుడు ఏదో గిఫ్ట్ ఇస్తాము, అక్కడ దొరికేది ఏంటి కాఫీనో బనానానో ఏదైనా ఫ్రూట్సో ఇంకా ఏదైనా సంథింగ్ అంతే. అది కాఫీ ఇవ్వడానికి అసలు నువ్వు ఎంత పినాసి గొట్టో, అసలు నువ్వు ఎంత వరస్ట్ అనో, లేకపోతే నువ్వు కావాలని ఆ సిచ్యువేషన్ నువ్వు అలా నీ చుట్టే జరగాలన్నట్టు, లేకపోతే ఇందాక గుడ్డు విషయంలో జరిగిన విషయానికి వీళ్ళంతా ఎగనెస్ట్గా మారి ఈయన మీద ఎప్పుడైతే వచ్చిరో దాడికి, ఈయన కావాలని అసలు నిజంగా మీరు ఇస్తే ఇచ్చుకోండి, నాకు సంబంధం లేదు, మీరు ఓనర్స్ కదా, మీ ఇష్టమైతే ఇచ్చుకోండి, నాకైతే పర్లేదు, నాకైతే ఇవ్వాలని లేదు. ఒక కాఫీయే కదా అయ్యా, నీ సొమ్మే అని అడిగిండా, నీ తల మీద జుట్టే అని అడిగిండు ఆయన. ఆల్రెడీ లేదనుకోండి, అది నీ బాడీ షేమింగ్ చేయట్లేదు. అసలు నిజంగా పుల్ల పెట్టానా పెట్టలేదా, పెట్టి తీసానా తీయలేదా, అసలు ముళ్ళు గుచ్చుకొని గుచ్చుకున్నట్టే అట్ట చేస్తున్నారనమాట ఈయన. మర్యాద మనిషి, అసలు నీకు మర్యాద కాదు మానవత్వం కూడా లేదనిపించింది. కాఫీకి ఎంతసేపు అండి, 9:30 దాకా అదే లొల్లి, చెప్పిందే చెప్పి, అంటే అరిగిపోయిన రికార్డ్ కూడా ఎట్ట చెప్తుందో ఆ చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పి అసలు నాకు ఇసుకొచ్చింది. ఆ వినడానికి పవన్ కళ్యాణ్కి ఆడబుద్ధి లేదు, అని పవన్కి ఎట్టలేదు. అసలు నీకు ఇవ్వాలనిపిస్తే ఇవి ఇచ్చేయి, బర్త్డేకి ఇస్తున్నాను, నేను అలా అనుకోవట్లేదు, బర్త్డే కదా ఎవరైనా ఒకటే కదా, అరే స్వామి నీకు ఇవ్వాలంటే ఇవి. అసలు నీ వాయిస్ ప్రియా గారు ఆగరా అంటే ఆగిపోతాడు, ఆమె శ్రీజ ఆగరా అంటే ఆగిపోతాడు. ఆయన మాస్క్ పైన కొంచెం మాట్లాడతాడంట అని అంటున్నా. ఒక అబ్బాయి ఉండి నీకు వాయిస్ బేస్ కూడా లేకపోతే అంత బాడీ ఉండి ఏం సుఖం?
ఇప్పుడు ఒక బండ బండ రాయిగా ఉంది, బరువు ఎక్కువ ఉంటుంది అనుకుంటా, సున్నితమైన మనసు ఉంటుంది కదా. అసలు ఈయన కాఫీ ఇవ్వలేదు, అసలు నిన్ను ఎవడు పోయి అడగమన్నాడు? నీ బర్త్డేకి వస్తా నేను ఇస్తా. ఎందుకు పవన్ నీకు మాట్లాడడం చేత కాదు? నాకు ప్రోటీన్ పౌడర్ పంపించండి బిగ్ బాస్. మరి ఇది ఒక సోదవారం. సరే ఇది అయిపోయింది, తిన్నారు. టెండెన్స్కి ఏమో ఎప్పుడు ఒకటే ఫుడ్ అబ్బా పాపం, ఆ ఫుడ్ ఎట్ట తింటారు ఏమో 3 డేస్ నుంచి. ఆలు ఫ్రై, ఇంకొక పప్పు, సాంబార్, లేకుంటే ఆ సాంబార్ అంతే, వైట్ రైస్ ఇంత స్పూన్ పెట్టిరు దాంట్లో. అదే ఇక డైలీ అదే 2 పూట్ల అదే. అరే నేను ఒక వారంలో ఒక 2 సార్లు తింటేనే ఆలు బోర్ ఎక్కిపోతుంది, అసలు నోరు కూడా తెరవలేము మనం, నచ్చదు కూడా. పాపం 3 డేస్ ఉంది అదే అంటే టేస్ట్ బాగానే ఉందంట, కానీ అదే పెట్టి పంపిస్తున్నారు. కొంచెం బాగా చంద్ర స్వామి అని పాపం ఇమానుయేల్ గారు అడుగుతున్నారు. ఓనర్స్ వండించుకొని దొబ్బి తింటున్నారు, అడుగుతున్నారు. అసలు ఎగ్ విషయంలో ఎంత సీన్ చేసిర్రు అంటే నేను ముందు వీడియో పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. సరే అది అయిపోయింది, తిన్నారు, అయిపోయింది. టెనెంట్స్ తిన్నారు, ఓనర్స్ తిన్నారు, కూర్చున్నారు బయట. కూర్చుని ఎవరంటే రీతు, ఇమానుయేల్ గారు అండ్ సంజన గారు. అసలు ఈమె వరస్ట్ బిహేవియర్, ఒక హీరోయిన్ క్యారెక్టర్ లేదు, వయసు అంటే వయసు ఉంది కానీ బుర్ర లేదనిపించింది నాకు. మోకాలు చెప్పులైనా ఉందా అంటే ఆడ కూడా లేదు ఈమెకి బేసిక్. కాబట్టి కావాలని చేస్తుందా? కానీ ఈరోజు సంజన గారు ఆడ ఆమె లేకపోతే అసలు అంత ఇంట్రెస్ట్గా లైవ్ కూడా జరిగేది కాదు, అసలు అన్ని మీమ్స్ కూడా రావనిపించింది నాకు. కరెక్ట్ టైంలో కరెక్ట్గా 2 రోజుల నుంచి అసలు గ్యాప్ లేకుండా గొడవ పెడుతున్నారంటే ఆమె ఆ విషయం ఓకే, ఇంట్రెస్ట్ ఉంది కదా. ఇప్పుడు దాకా వాళ్ళందరూ సైలెంట్గా అంటే ఎవడు బట్టలు ఉతికేవాడు బట్టలు, గిన్నెలు రుద్దుకునే గిన్నెలు, ఊడ్చుకునే వాళ్ళు ఊడ్చుకునే ఇట్టే ఉండేవాళ్ళు. కానీ ఈమె ఉండడం వల్ల 4 గంటల సేపు కొట్టుకున్నారంటే భయంకర. కొంచెం కొట్టుకునే ఛాన్స్ ఉంటే కొట్టుకుంటారు కూడా చుట్టు పట్టుకొని, బట్ అంత ఛాన్స్ రాలేదు. సరే అది అయిపోయింది, కొట్టుకున్నారు, అయిపోయింది అది అంత. దాని తర్వాత జరిగిన మ్యాటర్ ఏంటంటే రీతు గారు, ఇమానుయేల్ గారు, సంజన గారు, సుమన్ శెట్టి గారు, వీళ్ళు కూర్చున్నారు అనమాట ఒక చోట బయట కూర్చున్నారు. అండ్ మర్యాద మనిషి గారు కూడా ఉండే, ఆయన ఉండి కాసేపు ఉండి వెళ్ళిపోయిండు. దాని తర్వాత జరిగింది ఏంటంటే 11 మంది అందరు కలిసి నన్ను నామినేట్ చేసిర్రు. నేను ఈరోజు గుడ్డుకి ఎంత రాదంతం చేసిర్రో మీరంతా. సరే నేను దొరికితే దొరికాను, నాతో పాటు అందరు దొబ్బించుకో. అసలు ఎంత తెలుగు మనం కూడా మాట్లాడదాం. నేను దొరికితే దొరికానులే కానీ నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా దొబ్బించుకుని పోవాలి కదా. అసలు అదే మాట. అసలు ఈమెకి తెలుగు ఎంతో కొంత వచ్చు అని అనుకున్నారు బేసిక్, కానీ మస్తు క్లారిటీగా మనకన్నా మంచిగా వచ్చు అనిపించింది. దొబ్బించుకోవాలి కదా నాతో పాటు. నేను ఒక్క అంటే అంటారు కదా, నేను పోతున్నాలే కానీ నాతో పాటు ఎవరు లేకపోతే బోరు పడుతుంది కదా. మరి అది నేను చచ్చినా పర్లేదు కానీ నాతో పాటు ఎవరో ఒకరు ఉండాలి. అయ్యో వాళ్ళు బాగుపడితే నేను చూడలేను కదా, నాతో పాటు అందరూ వచ్చేయాలి, అది ఆ మనస్తత్వం అనమాట. పర్లేదు ఒక విలన్ లాగా ఈమె 14 మందిని కొట్టుకునేలాగా ఈమె కూర్చొని సైకోవిజం అండి. అసలు ఎట్ట నవ్వుతుందంటే వామ్మో, ఇంత సైకోవిజం ఏందండి అసలు, ఇంట్లో కూడా ఇట్టే ఉంటుందా అనిపించింది నాకు.
వాళ్ళంతమంది భరణి గారు మాస్క్ మ్యాన్ ఓ మీద మీద పడి మీద మీద కొట్టుకుని అరుచుకుని, ఆ సృష్టి వర్మ ఫుల్ ఏడుపు, తనుజగాడు ఒక ఏడుపు, ఎటు కొట్టుకుని అటు కొట్టుకుని, ఎటు తిట్టుకుని అటు తిట్టుకుంటే ఈమె శాడిజం అసలు ఎంత శాడిజం అంటే పద్ధతిగా రెడీ అయిందిలే కానీ మస్తు శాడిజం ఉంది. క్రిమినల్ తత్వం కానీ శాడిజం కానీ ఒకరు కొట్టుకుంటూ చూసే ఆనందత్వం, సైకోయిజం అంటారు కదా, అది ఎక్కువ ఉండే అనమాట ఆమెకి. వాళ్ళు కట్టుకుంటే చూస్తానే ఇటు ఊపుతుంది ఇటు ఊపుతుంది, నవ్వుతుంది, వాటర్ తాగుతుంది. అసలు ఆ నవ్వడమే నాకు విచిత్రం అనిపిస్తే ఎంజాయ్ చేస్తుంది ఆమె. అసలు ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడాలి, అసలు ఏం ఎంజాయ్ చేసిందిలే. మీరు కొట్టుకుంటూ కొట్టుకుని సావంటారు, నాకు ఎంటర్టైన్మెంట్ కావాలా అన్నట్టు 2 రోజుల నుంచి 14 మంది పిచ్చ పిచ్చగా కొట్టుకున్నారు అనిపించింది నాకు. ఈ వారం ఎపిసోడ్ మస్తు ఉంటుంది, కానీ సంజన గారు ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళందరికీ గొడవలు పడడం చేత కాదు ఎవరికి. ప్రియా గారు ఓవర్ యాక్షన్ చేయడానికి, శ్రీజాగా ఏమా వచ్చి అట్లా అంటూ మాట్లాడినా కరెక్ట్ పాయింట్ మాట్లాడుతుంది. ఇక మాస్క్ మ్యాన్ ఓవర్ యాక్టింగ్ కాకపోయినా సింపతి గేమ్ మస్తు ప్లే చేస్తాడు. మర్యాద మనిషి నువ్వు సింపతి చేస్తున్నావు, కెమెరాస్ ఫుటేజ్ కోసం చేస్తలే, కానీ ఇందాకలా 7:30 నుంచి 9:30 దాకా జరిగిన లైవ్లో మర్యాద మనిషి సింపతి కోసం గేమ్ ఆడుతున్నాడు బేసిక్గా, వీళ్ళు కాదు. సింపతి ఫుటేజ్ కోసం చేసేది మర్యాద మనిషి మని. అండ్ ఇంకా ఆయనేమో అందరిని అంటాడు. ఇక ప్రియా అయితే నువ్వు బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు, అది అసలు ఆమె చేస్తుంది. ఆమె వరస్ట్ బిహేవియర్ అనిపించింది. ఒక అమ్మాయి ఉండాలే కానీ ఒక లిమిట్ అంటారు, కుక్కనే సింహాసనంలో కూర్చోబెడితే ఉంటుందా? ఉండదు. కుక్కతో ఎప్పుడు వంకరే అన్నట్టు వీళ్ళు కూడా అంతే. లగ్జరీ వచ్చినా సరే పీనాసత్వం, ఏమంటారు, ఎప్పుడు దొరకనట్టే అసలు అలా బిహేవియర్ చేస్తున్నావు. నువ్వు వచ్చి ఎన్ని రోజులు కాలేదు, నాకు ఎగ్ కర్రీ కావాలి, నాకు ఎగ్గు ఆలు ఫ్రై కావాలి, ఫ్రైయే కావాలి, నాకు ఎగ్గు ఫ్రై కావాలి, రోస్టెడ్ కావాలా. అసలు నువ్వు అదే అంటారు కదా, పైచారక ఆనందం, ఎప్పుడు దొరకనట్టు ఒకేసారి ఫుడ్ దొరికితే ఎట్టుంటుంది, పిచ్చి పట్టిన వాళ్ళు చేస్తారు చూడు, అలా చేస్తున్నారు వీళ్ళంతా. నాకు అసలు మా ఓనర్స్గా మినిమం 1% కూడా సెట్ అవ్వాలనిపించింది. ఏమైనా సరే వాళ్ళు వాళ్ళు లోపల లోపల కొట్టుకున్నా సరే బయటకు వచ్చి మాత్రం మీ అంతా ఒకటే, మేమందరం ఒకటే, ఒకటే గ్రూప్, ఒకటే టీం అన్నట్టు. ఇక సెలబ్రిటీ అంటారా, 9 మంది 9 రకాలు అయినా సరే ఒక ఇద్దరిద్దరు, ఇమానుయేల్ ఒక్కడే అండ్ భరణి గారు ఒక్కళ్ళే తెలివిగలలాగా కనబడుతున్నారు బేసిక్గా, మిగతా వాళ్ళంతా డొల్ల. ఇటు ప్రియా గారు అండ్ శ్రీజ కొంచెం పర్లేదు వీళ్ళు, అండ్ మాస్క్ మ్యాన్ వీళ్ళు ముగ్గురు కొంచెం బాగానే గేమ్ ఆడతారనిపించింది. మిగతా వాళ్ళంతా అలా అరెస్ట్ అనిపించింది. ఎవరు అందరూ బేసిక్గా మాస్క్లు వేసుకునే ఉన్నారు. మరి ఈమె దొబ్బించుకుంటుందో దొబ్బుకొని వస్తుందో అనేది తెలియదు. ఎగ్గైతే దొబ్బింది ఇప్పటికైతే, రేపు ఏం దొబ్బితుందో, రేపు మళ్ళీ ఏ పంచాయతీ పడుతుందో అనేది నేను చూస్తున్నా. ఇదనమాట 7:30 to 9:30 live అనమాట. మీకు ఎలా అనిపించింది కంపల్సరీ కమెంట్ చేయండి. అండ్ ఎపిసోడ్ ఆల్రెడీ చేశాను అండ్ పెట్టాను అనమాట, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ లైవ్ మ్యాక్సిమం లైవ్ update చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే లైవ్లో అయితే point to point pin to pin ఎవరిది కట్ ఎవరి రాంగ్ ఉంటుంది. ఎపిసోడ్ అంటే కట్ చేసి ముక్కలు చేసి దాన్ని యాడ్ చేసి జాయిన్ చేసి అన్ని ఏదో చేసేస్తారు. బట్ నేను లైవే అప్డేట్ ఇస్తా, అదే బెస్ట్ అనిపించింది నాకు. ఇదనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే మన ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే ఓకే వదిలేయండి అనమాట. మీకు నచ్చితే మీ విలువైన సమయాన్ని కేటాయించి నాకు మాత్రం కామెంట్ చేయండి.